గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు
గురుర్దేవో మహేశ్వరః
గురుర్దేవో మహేశ్వరః
గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
అఖండమండలాకారం
అఖండమండలాకారం
వ్యాప్తం येन చరాచరం
వ్యాప్తం येन చరాచరం
తత్పదం దర్శితం येन
తత్పదం దర్శితం येన
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
వసుదేవసుతం దేవం
వసుదేవసుతం దేవం
కంసచాణూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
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 సార్, ఇది 40 మినిట్స్ వరకు రికార్డ్ అవుతుంది మనకు, ఎందుకంటే అంతే స్టోరేజ్.
పర్వాలేదు, ఎంతైతే అంత. 8వ అధ్యాయము 10వ శ్లోకం. ప్రయాణకాలే మనసా చలేన
ప్రయాణకాలే మనసా చలేన
భక్త్యా.
యుక్తో యోగ బలేన చైవ.
భక్త్యా యుక్తో యోగబలేన చైవ.
భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్.
భ్రువుర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్.
సతం పరం పురుషముపైతి దివ్యం.
సతం పరం పురుషముపైతి దివ్యం.
ప్రయాణకాలే మనసాచలేన.
ప్రయాణకాలే మనసాచలేన.
భక్త్యా యుక్తో యోగబలేన చైవ.
భక్త్యా యుక్తో యోగబలేన చైవ.
భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్.
భ్రువుర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్.
సతం పరం పురుషముపైతి దివ్యం.
సతం పరం పురుషముపైతి దివ్యం.
ప్రయాణకాలే భక్త్యాయుక్త అచలేన మనస యోగబలేన. మృత్యు సమయంలో భక్తియుక్తుడైనటువంటి వాడు ఏకాగ్ర చిత్తంతో ధ్యాన అభ్యాస లబ్ధమైన చిత్తస్థైర్యంతో, చాలా స్పష్టంగా చెప్పబడుతోంది చూడండి. మృత్యు సమయం లోపల చనిపోయేటప్పుడు ఒక మనిషి యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది? చనిపోవడం ఎవరికి ఇష్టం ఉండదు. కాబట్టి చనిపోయే సమయం వచ్చినప్పుడు అయ్యయ్యో నేను చనిపోవాల్సి వస్తుంది, ఎలా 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 అని చెప్పి వానికి బాధ కలుగుతోంది. కాబట్టి అటువంటి సమయం లోపల ఎవడైతే ఏకాగ్ర చిత్తంతో, ఏకాగ్ర చిత్తం ఎక్కడ ఉంటుంది? చనిపోయేటప్పుడు టెన్షన్ ఉంటుంది, చనిపోరాదనేది నా ఫీలింగ్. ఆయననేమో పట్టి లాగుతున్నాడు ప్రాణాన్ని బట్టి యముడు. అరే వద్దురా బాబు నేను నిన్నే ఉంటాను, నాకు వాంది చిన్న మంది ఇంకా పెళ్లి చూడలేదు, ఇంకొక 10 ఏళ్ళు ఇంకొక 5 ఏళ్ళు జర టైం ఇస్తే వాడిని పెళ్లి చేసి వస్తా నేను అనేది నా ఆలోచన. కానీ లేదు, నీ టైం అయిపోయింది నాడు అని వాడు అంటున్నాడు. కాబట్టి ఆ టైం లోపల ఏకాగ్ర చిత్తంతో ధ్యాన అభ్యాసలబ్ధమైన చిత్తస్థైర్యంతో, అంటే ఎవరికైతే ధ్యానం చేస్తారో వాళ్ళకే ఆ చిత్తస్థైర్యం వస్తుంది. ధ్యాన అభ్యాస లబ్ధమైన చిత్తస్థైర్యం, ధ్యానం అభ్యాసం చేయడం వల్ల ఆ లభ్యమైనటువంటి చిత్తస్థైర్యంతో, అంటే మనకు ధ్యానం చేయడం వల్ల ఏం లభ్యమవుతుంది? చనిపోయేటప్పుడు కూడా నేను చనిపోతున్నాను అనేటటువంటి జ్ఞానం కలుగుతుంది, నేను చనిపోవడానికి సిద్ధమే అనేటటువంటి మానసిక స్థితి లభిస్తోంది. చనిపోవడానికి ఎవడైతే సిద్ధపడతాడో వాడే గొప్పవాడు. అంటే మానసిక స్థితి ఏ విధంగా ఉండాలి, చనిపోవడానికి కూడా ఓకే అనేట్లాగా ఉండాలంట. అటువంటి చిత్తస్థైర్యంతో ఎవరైతే ఉంటారో భ్రువో మధ్యే చ ఏవ ప్రాణం, భ్రూమధ్యంలోనే ప్రాణాన్ని సమ్యక్ ఆవేశ్య సంపూర్ణంగా నిలిపి ధారణ చేసి, ఈ భ్రూమధ్యం లోపలనే ఆత్మస్థానం ఉంటుంది కాబట్టి ఈ భ్రూమధ్యం లోపలనే ప్రాణాన్ని నిలిపి, ప్రాణాన్ని నిలిపి అంటే ప్రాణం అంటే ఏమిటిది? మనం తీసుకునే గాలి ప్రాణం, అందులోపల ప్రాణవాయువు ఉన్నది, ఆక్సిజన్. ఈ ప్రాణాన్ని ఎవరు తీసుకుంటున్నారో ఆత్మ తీసుకుంటుంది. ఈ ప్రాణం ఎవరికి అవసరమో ఆత్మకు అవసరం. ఆహారం ఎవరికి అవసరమో జీర్ణాశయానికి అవసరం. ఆకలి ఎక్కడవుతుంది? కడుపులో అవుతుంది. కడుపులో ఆకలి కాగానే అమ్మ ఏమన్నా పెట్టు తినడానికని పిల్లలు వచ్చి అడుగుతారు మనల్ని. అప్పుడు అమ్మ ఏం చేస్తుంది? ప్లేట్లో కొన్ని ఆహార పదార్థాలు ఇస్తే అవి తినంగానే వాడి కడుపు నిండుతుంది, మళ్ళీ బయటికి వెళ్ళి ఆడుకుంటాడు. కాబట్టి ఈ శరీరానికి రకరకాల ఆహార పదార్థాలు అవసరం. కానీ పుట్టినప్పటి నుండి చనిపోయేటంత వరకు అవసరమైన ప్రధాన ఆహారమే ప్రాణము. ఆ ప్రాణాన్ని ఈ శరీరం లోపల ఆత్మ తల్లి గర్భం నుంచి శిశువుగా బయటకు పుట్టిన వెంబనే ఆత్మ ఏం చేస్తుంది? ప్రాణాన్ని తీసుకోవడం ప్రారంభిస్తుంది. ఈ శరీరంలో ఆత్మ ఉన్నది అని ఎలా తెలుసుకుంటాం? ప్రాణం శ్వాస ఆడడం ద్వారా ఆత్మ ఉన్నది లేదని తెలుసుకుంటాం. ఎప్పుడైతే శ్వాస ఆగిపోతుందో శరీరంలో ఆత్మ లేదు అనేటటువంటి విషయం స్పష్టమవుతుంది. కాబట్టి ప్రాణానికి ఆత్మకు అవినాభావ సంబంధం ఉన్నది. కాబట్టి పత్రిజీ ఏమంటాడంటే శ్వాస మీద ధ్యాస అంటాడు. అంటే మనం శ్వాస మీద ధ్యాస పెట్టడం కాదురా, శ్వాస మీద ధ్యాస పెడుతూ ఈ శ్వాస ఎవరికి అవసరము, ఎవరు తీసుకుంటున్నారు అనేది కూడా మనము ధ్యానం చెయ్యాలి. తద్వారా ఆత్మనే ఈ యొక్క ప్రాణాన్ని తీసుకుంటుంది. దానిపైన మనసును ధారణ చేసి యా సర్వస్య దాతారం, ఎవరు అందరి కర్మఫల దాతను కవిం పురాణం అని అంటే దానిపైన ధారణ చేసి ఎవరైతే నిలుపుతారో అటువంటి వాడు శ్రేష్ఠుడు. దివ్యం పురుషం ఉపైతి, అటువంటి వాడు ఏం చేస్తాడు? జ్యోతిర్మయుడైనటువంటి పరమేశ్వరుణ్ణి పొందుతాడు. అంటే చనిపోయేటప్పుడు మనం ఈ యొక్క పరమ పురుషుడైనటువంటి భగవంతుని పైన ధ్యానం, ధ్యానాభ్యాస చిత్తంతోన లభించినటువంటి చిత్తంతోన మనం ఆ పరమ పురుషుణ్ణి తలుసుకుంటుంటే ఆయననే మనము పొందుతాము. కాబట్టి మనం చనిపోయేటప్పుడు ఏం చేయాలి? మన మనసంతా కూడా ఆ యొక్క పరమేశ్వరుని పైన ఉంచాలి. ఆ విధంగా కాకుండా.